కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి గురించి కూడా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే టీమార్ మల్లన్న అలియాస్ చిత్తప్ప నవీన్ ఆయన ఏ రోజు కూడా నిలకడగా ఉన్న పరిస్థితులు లేవు ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు ఎప్పుడు ఏం మాట్లాడతాడో కూడా ఆయనకే తెలియదు ఒకసారి సెవెన్ టు డబల్ జీరో అంటాడు ఒకసారి టీమార్ మల్లన్న సైన్యం అంటాడు ఒకసారి రైట్ టు రీకాల్ అంటాడు అరెస్ట్ అయితే బీజేపీ అంటాడు కాకపోతే కాంగ్రెస్ అంటాడు ఆయనకు మద్దతు ఇస్తే మంచోడు అంటాడు లేకపోతే ఇంత పెద్ద ఉందా అంటాడు అలాంటి వ్యక్తులు మనకు అవసరమా నిరుద్యోగుల నిరుద్యోగుల్ని అందరినీ తన రాజకీయ స్వార్థం కోసం క్యూన్యూస్ వేదికగా అందరినీ వాడుకుంట వాడుకున్నటువంటి వ్యక్తి ఈ థిమార్ మల్లన్న అలియాస్ చిన్నప్పటి నవీన్ మరి అంతేకాకుండా విద్యార్థులని జీవ పాటించ పేరుతో రోడ్డు మీద పడేసిన వ్యక్తి ఈ థిమార్ మల్లన్న అలియాస్ చిన్నప్పటి నవీన్ బ్లాక్ మెయిల్ చేసి డబల్స్ డబ్బులు సంపాదించిన వ్యక్తి మల్లన్న అలియాస్ చిన్నప్పటి నవీన్ మందిని బ్లాక్మెయిల్ చేస్తూ ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఇంత పెద్ద చిట్టా ఉంది అవినీతి చిట్టా ఉంది మీ మీ భావతాలు అంటూ క్యూనిస్ వేదికగా అనేక సందర్భాల్లో మాట్లాడి ఏ రోజు కూడా ఒక కేసు ఫైల్ నమోదు చేసినట్టు కానీ ఒక కేసు ఒక అవినీతి చిట్టా నిరూపించినట్టు కానీ ఆ క్యూనిస్ వేదికగా ఏ రోజు మనం చూసిన దాఖలాలు లేవు మరి అంతేకాకుండా ఎంతోమంది ఎమ్మెల్యేలని రాసలీల పేరుతో బ్లాక్మెయిల్ చేసిండు రాసలీలలు ఉన్నాయి కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి వీడియోలు ఉన్నాయి ఆడియోలు ఉన్నాయని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తండుకున్నటువంటి వ్యక్తి ఇటీఆర్ మల్లన కాబట్టి మిత్రులారా పట్టబదులారా ఇలాంటి వ్యక్తుల్ని ఆదిలోనే అంతం చేయాల్సిన అవసరం ఉన్నది ఇలాంటి వ్యక్తుల్ని శాస్త్ర మండలికి పోకుండా అడ్డుకోవాల్సిన అవసరం బాధ్యత ఆవశ్యకత ఈ పట్టబదులపైన ఉన్నది కాబట్టి ఈ టిమార్ మల్లన్నని ఓడించాలని నేను కోరుకుంటున్నాను అంతేకాకుండా టీమార్ మల్లన్న గురించి ఇంకా మాట్లాడాలనుకుంటే చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం కూడా అవసరం లేదు ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా మనం ఆయన మీద ఎన్ని ట్రోలింగ్స్ నడుస్తున్నాయో మనం చూస్తున్నాం ఒకప్పుడు ప్రశ్నించే గొంతుగా ఉన్న వ్యక్తి ఆ రోజున పరిస్థితుల్లో ఆయన మీదున్న అభిప్రాయం వేరు ప్రజలంతా అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సారీ కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉండడంతో అందరూ కలిసి ఆ టీమార్ మల్లన అనే వ్యక్తికి అప్పుడున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టబద్దులు లేకమై మద్దతుగా గెలవడం జరిగింది ఆ రోజు గెలిపంచుల దాకా రావడం జరిగింది కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు ప్రశ్నించే గొంతుగా పాలకపక్షం చేరి ప్రజలనే మోసం చేయడానికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ముందుకొస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయ సమాధి చేయాల్సిన అవసరం ఉన్నది ఇంకా ఎన్నో మొన్న ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ నన్ను శాసన మండలికి పంపుతారా శ్మశానానికి పంపుతారా అని నేను అడుగుతున్నాడు అంటే పట్టబద్దులను కూడా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు నేను ఒకటే చెప్తున్నా ఈ టీమ్మార్ మల్లన్న అలియర్ నవీన్కి ఖచ్చితంగా నిన్ను శ్మశానానికి పంపించే వరకు మేము నిద్రపోమని తెలియజేస్తుంటూ పట్టబద్దులారా మిత్రులారా ఏది ఏమైనా బట్టి రాకేష్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి రాకేష్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ